Hi founders, good morning. మరి ఈ ఫిబ్రవరి మంత్ అనేది మనకు నిజంగా అదృష్టాన్ని తెచ్చే మంత్ కానుంది. మనకు రావాల్సిన పెండింగ్ విత్డ్రాలు మిగతాటి కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మన సీఈఓ గారి నుంచి మనం మాట్లాడుకుంటే, దార్శనిక నాయకుడు, వ్యవస్థాపకుడు అండ్ సీఈఓ, చీఫ్ ఆర్కిటెక్ట్, వినూత్న ఆలోచనాపరుడు, వ్యూహాత్మక నాయకుడు, మరి onpassive అనే మహా అద్భుతం వెనుక ఉన్న సూత్రధారి, సాధికారం ఇచ్చే నాయకుడు, the driving force, ఒక visionary with a clear mission, మరి ఆ ఆటను మారుస్తున్న సీఈఓ గారు. సో ఎంత చెప్పుకున్నా ఆయన గురించి తక్కువే అనమాట. ఇంకా ఫౌండర్స్ మీరు గమనించారా, రాత్రి జరిగిన మెష్ మార్టీ మరియు క్రిష్ గారి మీటింగ్లో వారు పూర్తి సానుకూల మూడ్లో ఉన్నారు మరియు కొన్ని శుభవార్తలు చాలా దగ్గరగా ఉన్నాయని ఆశిస్తున్నాము. మరి మీరేమంటారు చెప్పండి? చాలా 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 హ్యాపీగా వాళ్ళు అయితే ఉన్నారు ఈరోజు మార్టీ, క్రిష్ గారు, జాన్సన్ గారు. మనం ఎదురు చూసే ఆ రోజు రాబోతుంది, దగ్గరలోనే ఉంది. ఫౌండర్స్ ధైర్యంగా ఉండండి. ఏది ఏమైనప్పటికీ వాళ్ళు చెప్పే విషయాలు ఏంటంటే, తెర వెనుక ఏం జరుగుతుందో చెబుతూనే ఉన్నాం. ఇది వేగవంతమైన వేగంతో ఉంది. ఇది నిపుణులైన వారి సమక్షంలో చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంది. నిపుణులైన విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఫలితం గురించి మేము గర్వపడతాము అని నా హృదయంతో నమ్ముతున్నానని మార్టీ సారు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం ఏమి చేయాలనుకుంటున్నాము, మేము సిద్ధంగా ఉండాలనుకుంటున్నాము, మేము రైలు స్టేషన్లో ఉండాలనుకుంటున్నాము అంటే దాన్ని బట్టి ఇండైరెక్ట్గా ఏం అర్థం చేసుకోవాలి, క్లియర్గా onpassive అనే రైలు కదలబోతుంది అని మనకైతే చెప్తా ఉన్నారు. మీ బ్యాగులు ప్యాక్ చేయబడ్డాయి. చూడండి, ఇక్కడ మన బ్యాగులు మన ఇంట్లో మామూలుగా బట్టలు అలాంటివి ప్యాక్ చేసుకుంటాం, కానీ వారు చెప్పేది వారే ప్యాక్ చేశారంట. ఇది సరదాగా సాగిపోతుంది. నేను ఏదో ఒక దానిలో భావం నేను నమ్మలేకపోతున్నాను. చూడండి, ఎల్సీ లీడర్లే అంత అద్భుతంగా చెప్పబోతున్నారు. నాకు ఈ పెద్ద ప్రపంచంలో కంట్రీ టు కంట్రీకి వెళ్ళడం ఇష్టం. ఎవరికి ఉండదండి నిజంగా, అన్ని దేశాలు తిరిగి ఆనందంగా ఉండే ఒక జీవితంలో చక్కగా అన్నీ చూడాలనుకుంటున్నాం కదా మనం కూడా. అదేవిధంగా చాలా దేశాలు మరి ప్రజలు ఎలా ఉన్నారో నేను తెలుసుకోవడం ప్రారంభించాను. చూడండి, ఈరోజు ఎంత చెడ్డదైనప్పటికీ చాలామంది ప్రజల వల్లే నాకంటే తక్కువ అదృష్టవంతులు ఎవరు లేరు. అంటే మంచి మంచి రోజులు మరి రాబోతున్నాయని అర్థం. ప్రజలు ఈ రోజు నా రోజును గడపడానికి ఇష్టపడతారు. నిజంగా ఎల్సీ లీడర్లు ఒక అద్భుతమైన మరి కలలు కంటా ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా అన్నీ తిరగాలి, అన్నీ చూడాలని. అదేవిధంగా అందరూ కూడా తనలాగే అనుకుంటారని చెప్తా ఉన్నాడు. అది ఖచ్చితంగా ఉంది. లాంతర్ గురించి నేను ఆ వీడియోను మళ్ళీ ప్లే చేశాను, ప్రజలు చెప్పారు.
కాబట్టి ఈ విధంగా మార్టీ సార్, క్రిస్ సార్ మీటింగ్లో క్లియర్గా చాలా సంతోషంగా మరి అన్నీ అయిపోతున్నాయి, నెక్స్ట్ దశకు వెళ్ళబోతున్నామని వాళ్ళు చెప్పడం నిజంగా చాలా ఉత్సాహంగా ఉంది. ఫౌండర్స్, మీరు సింపుల్గా ఒక క్లారిటీ అయితే తెచ్చుకోండి. ఎప్పటికైనా ఒక ఫౌండర్ అంటే నిజంగా ఒక రియల్ ఫౌండర్ అంటే ఎలా ఉండాలి? అదేదో విక్రమార్కుడు సినిమాలో చెప్తాడు కదా, చావు దగ్గరైనా నా మొహంలో నవ్వు ఉండాలి, నా నా మీసంపై నా చేయి ఉండాలి అని. ఆ విధంగా మనం అలవాటు చేసుకోవాలి. అంతేగా ఈ గడ్డు పరిస్థితులకు వదిలేసి నేను చెప్తున్నారు నా దగ్గర ఒక వెయ్యి మంది ఉన్నారని, నేను ఒక ఎమ్మెల్యే వాళ్ళని ఇరికించి ఓ యాభై మంది డబ్బులు కడితే ఆ విధంగా ఆశించడం ఇవన్నీ ఇవన్నీ అవసరం లేదండి. ఎందుకంటే నిజంగా ఒక వేలోనే వెళ్తున్నాం, ఆ వేలోనే మనం సక్సెస్ అవ్వాలి. మళ్ళీ ఇలాంటి ఎదు ఎగుడు దిగుడులు గడ్డు పరిస్థితులు ఆల్రెడీ చూసి వచ్చాం, మళ్ళీ అదే వేలో ఎందుకు వెళ్తున్నారు? దయచేసి వెళ్ళొద్దు. ఆ మాటలు కూడా దయచేసి వినకండి. ఎక్కడ ఇప్పుడు మనకి ఏ వ్యాపారం అవసరం లేదు, మనకు ఉండేదే మహా పెద్ద వ్యాపారం, ఇంకా అవన్నీ ఆలోచించద్దు. మరి వీళ్ళ మార్టీ క్రిస్ గారి మాటలు మరి వినే కొందరు వాళ్ళు ఏం చెప్తారంటే, దాంతో ఎక్కడా చెప్పలేదు, యాస్ సార్ ఎక్కడా స్టార్ట్ అవుతుందని చెప్పలేదు, దాంతో అది లేదు, దీంతో ఇది లేదు అంటే, మీరు నిజంగా నిజంగా మీరు ఫౌండర్ అయితే, నిజంగా మీ వెంట ఉండే వాళ్ళు అప్డేట్స్ కోసం చూస్తూ ఉంటే మీరు ఇలాంటివైనా చెప్పాల్సింది. ఎవరైనా మనకు అన్ని అప్డేట్స్ జరుగుతున్నాయంటే షూర్గా జరగబోతుంది, వస్తుందని చెప్పాలి. మరి వ్యక్తిగత స్వార్థం కోసం కొందరు యాస్ సార్ ఎక్కడ చెప్పలేదు, ఇది ఇంకా రాలేదు, ఇంకా అది లేట్ అవుతుంది అని ఈ విధంగా పర్సనల్గా మరి వ్యాపారాల కోసం సెల్ఫిష్గా ఉండొద్దండి దయచేసి. అందరూ మన ఫౌండర్స్ చాలా అమాయకులు ఉన్నారు, చాలా మరి మంచివారు ఉన్నారు, అదేవిధంగా కష్టాలు బాధలతో ఎదురు చూస్తూ ఉన్నారు. వీలైతే వాళ్ళకు ధైర్యంగా సపోర్ట్గా ఉండండి. క్లియర్గా ఫిబ్రవరిలో లాంచ్ కాబోతుంది, ఖచ్చితంగా నమ్మండి ప్రజలారా. ఓకే ఫౌండర్స్, అది మీ అందరి కోసం నేనైతే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చెప్పే మాటలు అన్నమాట. ఓకే ఫౌండర్స్, మళ్ళీ కలుసుకుందాం. మళ్ళీ మంచి మంచి అప్డేట్స్ వస్తాయి ఖచ్చితంగా, వాటిని తెలియజేస్తా. Thank you. జై onpassive, జై ashmufare.